నమస్తే friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు majjiga pulusu చేసి చూపించబోతున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఇలా చేసి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. ఈ majjiga pulusu అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ majjiga pulusu ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక అర లీటరు పెరుగుని చిక్కగా ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం పెరుగు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. లేదా మిక్సర్తో అయినా ఈ మజ్జిగని కొంచెం పలుచుగా అయినా చేసుకోవచ్చు, లేదా కొంచెం చిక్కగా అయినా చేసుకోవచ్చు. ఇందులో నేను పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని కళ్ళు పైన వేసుకోవచ్చు. చూడండి, ఇలా నైస్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు చక్కగా మెదిగిపోయాయి. ఇందులో మనకు నీళ్లు కావలసినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే అర టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. మన్ మెంతులు వేసుకోవడం వల్ల ఈ majjiga pulusu రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. మనం మెంతుల బదులు వేయించిన మెంతి పొడి కూడా వేసుకుంటే ఈ majjiga pulusu చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పోపుని చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత చల్ల మిరపకాయలు మీ ఆప్షనల్ అండి, ఉంటే ఇలా ఈ పోపులోనే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే ఒకటి లేదా రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా కలర్ మారేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని అలాగే కొద్దిగా కరివేపాకుని అలాగే అర టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి వీటిని కూడా చక్కగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగ, ఆ మజ్జిగలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మజ్జిగలో ఒకసారి ఉప్పు తక్కువైంది అనిపిస్తే ఉప్పును చెక్ చేసుకొని తక్కువైతే సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఉల్లిపాయ ముక్కలు, మనం పోపులో అయినా కాస్త దూరగా వేయించుకొని ఈ మజ్జిగ పులుసులో వేసుకోవచ్చు. లేదా ఇలా మజ్జిగలో అయినా మనం ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మధ్య మధ్యలో ఇవి నంజుకొని తింటుంటే క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మీరు ఈ మజ్జిగ చారుని ట్రై చేసి చూడండి. మనం మజ్జిగ చారు అయినా అనుకోవచ్చు, లేదా మజ్జిగ పులుసు అయినా అనుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చింది కదా ఈ వీడియో, అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కుకింగ్ విత్ శిల్పారెడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.